హాయ్ అండి, Jogendra క్రియేషన్స్కి welcome అండి. ఈరోజు చూపించబోయే డిజైన్ క్లాసికల్ లుక్ మోడల్ టచ్ అండి. ఈ క్లాత్ వచ్చి పట్టు క్లాత్ అండి. చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ జర్దోజీ వర్క్ వచ్చింది. బీట్స్, గోల్డ్ బీట్స్ వేసాము, షుగర్ బీట్స్ వేసాము. చాలా ట్రెండీగా ఉందండి. ఇంకొకటి ఏంటంటే మీరు పెళ్ళిళ్ళకి, హెల్దీ ఫంక్షన్స్కి, రిసెప్షన్స్కి ఈ బ్లౌజ్ని మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ని చాలా బాగుంది. చాలా మంచిగా పేరప్ చేసుకోవచ్చు. క్రాస్ కటింగ్ బ్లౌజ్కి ఇలాంటి కాంబినేషన్ ట్రై చేయండి. ట్రెడిషనల్గా లుక్ చాలా బాగుంటుంది. ఇలాంటివి మరిన్ని చూసేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. లుక్ వైజ్గా చాలా బాగుందండి బ్లౌజు. ఒక్కసారి ట్రై చేయండి. Thank you అండి.